శైలేంద్ర తన నోటితోనే దేవయాని వసు విషయంలో ఏం చేసిందో చెప్తాడు కదా. తర్వాత రిషి వసుని అడుగుతాడు కదా, ఆ విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని. అప్పటి పరిస్థితుల్లో మీరు నమ్మరని చెప్పలేదు సార్ అని చెప్తుంది కదా. ఇంకా తర్వాత అలా మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు రిషి వసు ఇద్దరు. రిషి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మ చనిపోవడానికి గల కారణం ఏంటో, అసలు అమ్మను చంపింది ఎవరో ఇప్పటి వరకు తెలియలేదు. అసలు ఎలా వాళ్ళని తెలుసుకోవాలి అని రిషి ఆలోచిస్తూ ఉంటాడు. దీని వెనుక శైలేంద్ర అన్నయ్య హస్తం ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. అంతలో వస్తారా అక్కడికి వస్తుంది. ఏంటి సార్ ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నట్టున్నారు అని అంటుంది. రా కూర్చో వస్తారా అని అంటాడు రిషి. వసు రిషి పక్కనే కూర్చుని, సార్ ఇలా మనిద్దరం పక్క పక్కన కూర్చుని మాట్లాడుకుని ఎన్ని రోజులైందో కదా అని అంటుంది. రిషి వసు కళ్ళలోకి చూస్తూ వసు చేపట్టుకుని, అవును వస్తారా, నువ్వు నా పక్కనుంటే నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాంటిది ఇన్నాళ్ళు నిన్ను ఒంటరిగా వదిలేసి నేను అజ్ఞాతంలో ఉండిపోయాను. నేను నిన్ను చాలా బాధ పెట్టాను వస్తారా, నీకు దూరంగా ఉండి నన్ను క్షమిస్తావు కదూ అని అంటాడు రిషి ప్రేమగా. సార్ అలా మాట్లాడకండి సార్, మీరు కారణం లేకుండా ఏమీ చేయరు కదా. మీరు అలా చేశారంటే కారణం ఉంది కదా. మీ శత్రువులు ఎవరో తెలుసుకోవాలని మీరు అలా చేశారు, నేను అర్థం చేసుకోగలను సార్. మీరు నన్ను క్షమాపణలు అడగొద్దు సార్, మన ఇద్దరి మధ్య క్షమాపణలు ఉండవు సార్, ప్రేమ మాత్రమే ఉంటుంది అని అంటుంది వసు. వస్తారా, నిజమైన ప్రేమకు ప్రతిరూపానివి నువ్వు. నేనేం చేసినా కారణం ఉంది కాబట్టే అలా చేస్తారు అని నన్ను బలంగా నమ్ముతావు. నిజంగా నువ్వు నా జీవితంలోనికి రావడం అనేది నిజంగా నేను చేసుకున్న అదృష్టం వస్తారా అని అంటాడు రిషి. అదేం కాదు సార్, నేనే అదృష్టవంతురాల్ని, అందుకే ఇంత మంచి భర్తని పొందగలిగాను అని రిషి భుజం పైన వాలి రిషి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా రిషి నవ్వుతూ ప్రేమగా, వస్తారా నీకు దూరంగా ఉన్నాను అనే మాటే కానీ నా మనసు ఎప్పుడూ నీ గురించి ఆలోచిస్తూ ఉండేది. నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలి, ఎప్పుడెప్పుడు కలిసి మాట్లాడాలి అని నా మనసు చాలా ఆరాటపడుతూ ఉండేది తెలుసా అని అంటాడు రిషి. కానీ అందరూ నమ్మినా నువ్వు నమ్మవు అనే కాన్ఫిడెంట్ నాకుంది, అందుకే నేను కష్టమైనా సరే దూరంగా ఉండాల్సి వచ్చింది అని అంటాడు రిషి. నాకు తెలుసు సార్, మీరు ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటారు, క్షేమంగానే ఉన్నారు అని నా మనసు నాకు చెప్తూనే ఉంది. నేను ఆ విషయాన్ని మావయ్యకి చెప్తూ ఉన్నా మావయ్యే నా మాట వినకుండా డిఎన్ఏ రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యాయి నిజమే అని నమ్మేవారు మావయ్య. నేను చెప్పేదాన్ని రిషి సార్ క్షేమంగా ఉన్నారు మావయ్య అని, కానీ మావయ్య నమ్మేవారు కాదు. మిమ్మల్ని చూసిన తర్వాతే మావయ్య నమ్మ నమ్మారు అని అంటుంది వసు.
మన ప్రేమ బంధమే మనల్ని కలుపుతుంది అని నాకు తెలుసు సార్. అందుకే మీరు వస్తారు, ఏ రోజుకైనా వస్తారు అనే ఆశతోనే ఎదురు చూశాను అని అంటుంది వసు. వస్తారా, నా ప్రాణం నీది, నీ ప్రాణం నాది. మనిద్దరం ఒకరు లేకుండా ఒకరు ఉండలేము. పరిస్థితుల వల్ల దూరంగా ఉండొచ్చేమో కానీ రిషి వసులు బ్రతుకుతున్నారు అంటే అది రిషిధారల ప్రేమ బంధం వలనే. మన ప్రేమ బంధాన్ని ఎవరూ విడదీయలేరు అని అంటాడు రిషి. సార్, మనల్ని ఏ శక్తి విడదీయలేదు సార్. చివరికి చావు కూడా మనల్ని వేరు చేయలేదు. నేను బ్రతుకుతున్నాను అంటే ఖచ్చితంగా మీరు కూడా ఉన్నారనే నేను నమ్మాను సార్. మీరు లేని క్షణం నా శ్వాస ఆగిపోతుంది సార్ అని అంటుంది వసు. వస్తారా, నాది కూడా అదే ఫీలింగ్. నీవు లేకపోతే నేను ఒక క్షణం కూడా ఉండలేను, బ్రతకలేను. నువ్వు నేను ఒకటే వస్తారా అని అంటాడు రిషి. అలా చాలా కాలం తర్వాత రిషి వసు మనసులు విప్పి ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో శైలేంద్ర ఫోన్ చేస్తాడు రిషికి. శైలేంద్ర ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడేంటి అని అంటాడు రిషి. లిఫ్ట్ చేయండి సార్, బుర్రలో ఏదో పనికిమాలిన ఆలోచన వచ్చుంటుంది, అది మీకు చెప్పాలని ఫోన్ చేసి ఉంటాడు అని అంటుంది వసు. ఇంకా రిషి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. దర్శన్ ఏం చేస్తున్నావు
అని అంటాడు శైలేంద్ర. ఏం చేస్తాను, బయట కూర్చుని దోమలు తోలుకుంటున్నాను అని అంటాడు రిషి. అదేంటి దర్శన్ అలా మాట్లాడుతున్నావు, అంత ఇరిటేటింగ్గా ఉన్నావేంటి అని అంటాడు శైలేంద్ర. వస్తారక్కి సైగ చేసి, భయ్యా నీ వాయిస్ వినిపించట్లేదు, ఒక్క నిమిషం ఉండు, సిగ్నల్లోకి వచ్చి స్పీకర్ ఆన్ చేసుకుంటా, అప్పుడైనా క్లారిటీగా వినిపిస్తుందేమో, క్లారిటీ లేదు అని ఇంకా వసు కూడా వింటుంది అని స్పీకర్ ఆన్ చేస్తాడు రిషి. ఇప్పుడు చెప్పు భయ్యా ఏమంటున్నావు అని అంటాడు రిషి. ఇంట్లో పడుకోకుండా బయట కూర్చుని దోమలతో ఎందుకు కుట్టించుకుంటున్నావు, ఎందుకు ఇరిటేట్ అవుతున్నావు అని అంటాడు శైలేంద్ర. దోమలతో కుట్టించుకుందామని కొంచెం సరదాగా అనిపించి బయటకు వచ్చి కుట్టించుకుంటున్నాను అని అంటాడు రిషి వేటకారంగా. ఏంటి దర్శన్ అంత వేటకారంగా మాట్లాడుతున్నావు అని అంటాడు శైలేంద్ర. మరి లేకపోతే ఏంటి భయ్యా, నాకేమైనా బయట కూర్చుని దోమలతో కుట్టించుకోవడం సరదా అనుకుంటున్నావా అని అంటాడు రిషి. పడుకోవచ్చు కదా లోపల అని అంటాడు శైలేంద్ర. అంత అదృష్టం కూడానా?
నువ్వు మా రిషి సార్ అని నేను ప్రస్తుతానికి నమ్మట్లేదు, నమ్మకం కలిగిన రోజునే నువ్వు నా రూమ్లోకి వస్తావు అని చాపాదిండి నా మొహాన్ని కొట్టి నన్ను బయటకు గెంటేసింది ఆ వసుధార అని ఇంకా వసుధార వంక చూస్తాడు రిషి. వసుధార నవ్వుతూ ఉంటుంది. ఇంకా శైలేంద్ర, ఏంటి అంత పని చేసిందా వసుధార, నిన్ను బయటకు గెంటేసిందా అని అంటాడు శైలేంద్ర ఆశ్చర్యంగా.
ఏం చేయను భయ్యా, అందుకే బయట గార్డెన్లో కూర్చుని దోమలు కుడుతూ ఉంటే వాటిని తోలుకుంటున్నాను. ఆలోచిస్తున్నాను ఉండాలా వెళ్ళిపోవాలా అని. ఈ టార్చర్ నా వల్ల కాదు భయ్యా, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటాడు రిషి. ఏ దర్శన్, అంత పని చేయకు, కొంచెం ఓపిక పట్టు. వసుధార త్వరలోనే నమ్మేలా నేను కూడా ప్రయత్నాలు ఏవో ఒకటి చేస్తాను. నువ్వు ఆవేశపడి నిర్ణయం తీసుకోకు ప్లీజ్, ఒకసారి ఆలోచించు. నా దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు, దాని గురించైనా ఆలోచించు. నువ్వు ఇలా మధ్యలో నిర్ణయాన్ని మార్చుకోకు అని అంటాడు శైలేంద్ర. కావాలంటే నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను భయ్యా, నాకు ఉండాలనిపించట్లేదు అని అంటాడు రిషి. నేను చెప్పేది విని దర్శన్, నువ్వు అలా నిర్ణయం తీసుకుంటే మనమిద్దరం ఇరుక్కుంటాం. నువ్వు నీ దారిన నువ్వు వెళ్ళిపోతావు, తర్వాత నేను ఎవరికి సమాధానం చెప్పుకోలేక నేను ఇబ్బందులు పడతాను. ఒక్కసారి ఆలోచించు, నీకెంత మనీ కావాలంటే అంత అరేంజ్ చేస్తాను, అంతేగాని ఇలా డ్రాప్ అయిపోతాను అని మాత్రం అనుకు దర్శన్ అని అంటాడు రిషిని శైలేంద్ర బ్రతిమాలుతూ. రిషి నవ్వుకుంటూ, ఏమో భయ్యా, ఇక్కడ పరిస్థితులను చూస్తుంటే అసలు ఒక్క క్షణం కూడా ఇక్కడ నాకు ఉండాలనిపించట్లేదు. నాకేంటి ఈ కర్మ, నేను ఎందుకు ఇలా ఉండాలి అనిపిస్తుంది. కానీ నువ్వు బ్రతిమాలుతుంటే, నిన్ను చూస్తుంటే నీకోసం ఏదైనా చేయాలి అనిపిస్తుంది. సర్లే, నీకోసం ఆలోచించి ఉంటానులే భయ్యా, భరిస్తాను అని అంటాడు రిషి. శైలేంద్ర ఊపిరి పీల్చుకుంటూ, అమ్మయ్యా thanks Darshan, నువ్వు ఈ మాట మీదే ఉండు, అంతేగాని నువ్వు నిర్ణయాలు మార్చుకోకు. ఈ మాట మీదే ఉండు, మనం అనుకున్నది సాధించే వరకు మనం ఓపికగా ఉండాలి దర్శన్ అని అంటాడు శైలేంద్ర. రిషి వసు నవ్వుకుంటూ ఉంటారు. దర్శన్, నువ్వు ముందు లోపలికి వెళ్ళి హాల్లో అయినా పడుకో, అంతేగాని ఆ బయట ఉండకు. దోమలు కుట్టడం వల్ల ఎన్నో రోగాలు వస్తున్నాయంట, టైఫాయిడ్, మలేరియా ఇలా రకరకాల ఫీవర్స్ వస్తున్నాయంట. జాగ్రత్తగా ఉండు, ముందు అక్కడ నుండి వెళ్ళి లోపలికి వెళ్ళు అని అంటాడు శైలేంద్ర. ఎక్కడైతేనేంటి భయ్యా, హాల్ ఏంటి గార్డెన్ ఏంటి, ఏదైనా ఒకటే అని అంటాడు రిషి బాధగా. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో దర్శన్. ఇప్పుడు ఆ దోమలు కుట్టి నీకు ఏ టైఫాయిడో ఏ మలేరియా వచ్చిందనుకో, అప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్తే మళ్ళీ బ్లడ్ టెస్ట్లు అవి ఇవి చేసి నువ్వు రిషివ్ కాదు దర్శన్ అని తెలిస్తే మళ్ళీ అదొక ప్రాబ్లం అవుతుంది. నాకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకుండా నేను చెప్పినట్టు లోపలికి వెళ్ళి పడుకో దర్శన్ అని అంటాడు శైలేంద్ర. సరే భయ్యా, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి వెళ్ళి పడుకుంటానులే, గుడ్ నైట్ భయ్యా అని అంటాడు రిషి. సర్లే, ఏమైనా తిన్నావా అని అంటాడు శైలేంద్ర. రౌడీగా ఉన్నప్పుడు రోజు బిర్యానీలు తినేవాడిని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పప్పు, ఆ ఆకుకూరలు, వెజిటేబుల్స్ తినలేకపోతున్నాను భయ్యా, నోరు చప్పబడిపోతుంది భయ్యా అని అంటాడు రిషి కావాలనే. వసు ఆశ్చర్యపోతూ నోరును మూసుకుంటూ, సార్ అసలు మీరు మామూలుగా యాక్ట్ చేయట్లేదు కదా అని అనుకుంటుంది మనసులో.
ఇంతకీ మనం కలిసినప్పుడు బిర్యానీ ఇప్పిస్తానులే కానీ ఇప్పుడేం తిన్నావు అని అంటాడు శైలేంద్ర. ఏంటో భయ్యా, ఏవో పెట్టిందిలే, మిగిలిపోనివన్నీ నా మొహం పడేసింది అని అంటాడు శైలేంద్రతో రిషి వసుని చూస్తూ నవ్వుకుంటూ. వస్తారా రిషిని కోపంగా చూస్తూ, సార్ నా చేతుల్లో మీరైపోయారు ఈరోజు అని అంటుంది మనసుతోనే. సరే భయ్యా, మళ్ళీ ఎవరైనా బయటకు వస్తే, ఎవరైనా చూస్తే మళ్ళీ ఎవరితో మాట్లాడుతున్నావు ఏంటి అని డౌట్ పడతారు, ఎందుకు వచ్చింది, గుడ్ నైట్ భయ్యా ఉంటానులే అని అంటాడు Rishi. Good night Darshan bye అని శైలేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా రిషి ఫోన్ పెట్టేసిన తర్వాత వసుధార ఇంకా పక్కపక్క నవ్వుతూ, ఏంటి సార్ మీరు మీరేనా ఇలా మాట్లాడుతున్నది అని అంటుంది. వస్తారా ఎలా ఉంది, శైలేంద్రని బాగానే బురడి కొట్టించానా అని అంటాడు రిషి. బాగా కాదు సార్, బీభత్సంగా చాలా బాగుంది అని అంటుంది వాసు. ఏంటి సార్ మిగిలిపోయినవన్నీ మీ మొహాన్ని కొట్టానా నేను అని అంటుంది వాసు నవ్వుతూ. ఏదో ఆ టైంకి అలా చెప్పాలనిపించే చెప్పాను, ఎలా ఉంది పర్వాలేదా అని అంటాడు రిషి. ఏదేమైనా మీరు ఆ శైలేంద్రతో ఇలా ఆడుకోవడం మాత్రం నాకు బాగా నచ్చింది సార్ అని అంటుంది వాసు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి సార్, ప్రతి స్టెప్ చాలా జాగ్రత్తగా వేయాలి, ఆ శైలేంద్ర మామూలుడు కాదు, ఇట్టే పసిగట్టేస్తాడు అన్నీ అని అంటుంది వాసు. నువ్వేం టెన్షన్ పడకు వస్తారా, అవన్నీ నేను చూసుకుంటాను అని అంటాడు రిషి. అలా కొంతసేపు రిషి వసు ప్రేమగా మాట్లాడుకుని లోపలికి వెళ్ళిపోతారు. అలా శైలేంద్ర ఫోన్ చేస్తే రిషి మాటలతో మాయ చేసి శైలేంద్రతో ఒక ఆట ఆడుకుంటాడు. నిన్న చాలామంది పార్ట్ టెన్ పెట్టమని అడిగారు కదా, నైన్ థర్టీ లోపు అన్నా పెడదామని ట్రై చేశాను, కానీ హాఫ్ రికార్డ్ చేశాను. ఇంకా బాగా నిద్రొచ్చి మొన్నంతా కొంచెం బిజీగా ఉండడం వల్ల బాగా అలసిపోయినట్టు అయ్యి ఇంకా బాగా నిద్ర వచ్చేసింది అనమాట నిన్న. ఇంకా అందుకే నేను నైట్ పెట్టలేకపోయాను, సారీ అండి. చాలామంది పెడతానని అనుకుని ఉంటారు, నేను పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు.
ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. Thanks for watching.